హలో అండి, ఈరోజు నేను ఒక వంట చాలా ఫాస్ట్గా సింపుల్గా ఏ రెసిపీ చేసి చూపిస్తా. అయితే నేను మామూలుగా చికెన్ పకోడీ చేద్దామని కలిపెట్టిన. అయితే మళ్ళీ ఏమనుకున్నా, ఇంకా ఇంటి ముంగటికి ఆకుకూరలు అమ్మొచ్చినండి. నేను ఈ మధ్య ఉల్లిపొరక అడిగినుంటే అక్క అక్క ఉల్లిపొరక వచ్చింది తీసుకుంటామని చెప్పి పట్టుకొచ్చింది. ఇక సరేలే ఇంకా అదే కలిపెట్టింది, ఇంకా వేసేసి ఉల్లిపొరక కర్రీ చేద్దామని చెప్పి ఇగో ఇందులో నేను ఇగో పచ్చిమిర్చి, అల్లం ఎల్లిగడ్డ, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం ఇట్లా వేసి కలిపెట్టున్నా. అయితే దీంతో నేను ఇప్పుడు కర్రీ చేస్తాను. చికెన్ ఉల్లిపొరక కర్రీ చేస్తా ఇప్పుడు. వాతావరణం అయితే బయట చల్లగా ఉంది. నిన్ననే చికెన్ పకోడీ చేసిన, ఇగో అదే ఆయిల్ వేస్తున్నా. ఒకవేళ మేము చికెన్ పకోడీ చేస్తే ఇట్లా ఉందనుకో, ఈ నాన్ వెజ్ కర్రీస్లల్లో చికెన్ మటన్లో వాడేస్తాం, వెజ్ కర్రీస్లో వాడం. వెజ్ కర్రీస్ అయినా ఆలుగడ్డ, వంకాయ ఆలుగడ్డ అట్లా వేసేస్తా. కాకపోతే ట్యూస్డే సాటర్డే ఆయిల్ వాడం. ఇందులో ఉల్లిగడ్డలు అవసరం లేదు. అయితే మా పిల్లలు బిజినెస్ పని మీద బయట వెళ్ళారు. 2 డేస్ పడుతుంది రావడానికి, 2-3 డేస్ పడుతుంది. ఈరోజు వీడియో మా రాముడు తీస్తుండు, ఎట్లా వస్తుందేమో మరి. అయితే చాలామంది నాకు ఈ మధ్య అమ్మ వంటలు మిస్ అవుతున్నాము, ల్యాండ్ని మిస్ అవుతున్నాము, ల్యాండ్లో చేసే వంటలు మిస్ అవుతున్నాము, అసలు మిమ్మల్ని ఫస్ట్లో మీ వీడియోస్ సరిగా చూడలేదు కానీ తర్వాత చూసి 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 మీ వీడియోస్కి మేము అడిక్ట్ అయిపోయినాము. మీ వీడియోస్ రాకపోతే ఏదో వెలితి ఫీలింగ్, ఇంట్లో అయినా సరే చేసి పెట్టండి అమ్మా అని చెప్పి చెప్తున్నారు. నిజంగా మీ అందరి ప్రేమకి నేను అందుకే ఇందులో కంటిన్యూ చేస్తున్నా. మీ అందరి ప్రేమ ఎవరైతే మనల్ని బాగా ఇష్టపడి ఇట్లా పెడుతుంటారో కామెంట్స్ కానీ, నిజంగా ప్రేమ ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్తానైతే అమ్మ నువ్వేనా అనడము, హగ్ చేసుకోవడము, అసలు వస్తుంటే కారులో ఇట్లా కనిపించినా కూడా హాయ్ చెప్పడము, వాళ్ళ ఆనందం కళ్ళల్లో 1000 వోల్టేజ్ బల్బులు వెలిగినంత ఆనందం కనిపిస్తుంది. అగో దానికోసం ఒక్కోసారి నాకు నచ్చకపోయినా ఇదే కంటిన్యూ చేస్తున్నా. అయితే ఈ కలిపెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసి చూడండి ఇదే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదే చూడటానికి మస్తు. ఇగో అబ్బా ఎంత బాగుందో అసలు. నిన్న కార్న్ఫ్లవర్ అది వేసి చేసింది పకోడీ. ఈరోజు కార్న్ఫ్లోర్ లేకుండానే చేసేద్దాం అనుకున్నా, కానీ మనకి ఇదేటట్టు అయితే సిమ్లో పెట్టి ఇది ఉడికిద్దాము. ఉల్లికాడలు అయితే నేను మొత్తం ఈ ఉల్లి పొరకనంతా కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. చూడండి ఎంత పెద్దగా కట్ చేసినా. ఇగో ఈ కటింగ్ అయితే మీ ఇష్టమే, నాలాగా వేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే మీకు స్పెషల్గా కనిపిస్తుంది. కటింగ్ అయితే మీ ఇష్టమే, మీరు ఎట్లా వేసుకుంటే అట్లా వేసుకోండి. నేనైతే చూడండి ఎంత పెద్దగా కట్ చేసిన. అయితే నాకు కొంతమంది అడిగినుండే, నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పిన ఈ విషయం గురించి. అమ్మ మేము యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, అసలు ఎట్లా చేయాలి ఏంది, బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం యూట్యూబ్ ద్వారా అని చెప్పి. ఇవాళ రేపు అంతా సోషల్ మీడియాలోనే ఉంది కాబట్టి తప్పదు ఇక చేసుకొని బిజినెస్ లేదున్నా కూడా ఇప్పుడు ఎంత పెద్ద బ్రాండ్ అయినా ఎంత మంచి ఐటమ్ అయినా ప్రమోట్ చేయకపోతే అది పబ్లిక్ వరకు వెళ్ళట్లే. ఎంత మంచిదైనా సరే ప్రమోట్ చేయాల్సి వస్తుంది. సేమ్ అలాంటి పరిస్థితిలో ఉన్నాం మనం, అంటే అంతా సోషల్ మీడియా పైన ఆధారపడిపోయి ఉన్నాం. అట్లా ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళు ఒకటి ఫస్ట్ నేను ఇది ఫేస్ చేయగలిగితే నేను ఇందులో రాగలుగుతా అనేది ఒక్కటి మాత్రం పెట్టుకోవాలి. అదేంటంటే నెగిటివ్ కామెంట్స్. యూట్యూబ్లోకి రావాలన్నా సోషల్ మీడియాలోకి రావాలన్నా ఫస్ట్ మీరు నెగిటివ్ కామెంట్స్ ఏమన్నా వచ్చినా ఏదైనా ఒకవేళ ఎక్కువ ఒక్కొక్కసారి అయితే చాలా చాలా బ్యాడ్గా కూడా పెడుతుంటారు. కానీ మనకు అన్నీ పాజిటివే రావు. ఇప్పుడు మనకు 1000లో 100లో ఏదో ఒక్కటైనా సరే నెగిటివ్ వస్తుంది కంపల్సరీ. నాకు ఫస్ట్లో అయితే బాగా ఆ తిండేంది ఆ తిండేంది ఆ దెయ్యపు తిండి అన్నట్టు చాలా వస్తుండే. కాకపోతే మరీ బ్యాడ్గా అయితే కామెంట్లు ఎప్పుడు పెట్టలేదు. ఆ తిండి మీద పడే పెట్టారు కొంతమంది. అది కూడా ఉండగా ఉండగా మనం ఎప్పుడైనా పెట్టకపోతే అమ్మ మీరు తినేదాన్ని మిస్ అవుతున్నాం అని చెప్పి వాళ్ళు కూడా అంటారు. అట్లా మంచిగా అయిపోయింది, అందరూ మంచిగా అయిపోయారు. సేమ్ అట్లనే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే యూట్యూబ్లో రావాలంటే ఫస్ట్ మీరు ఫేస్ చేయాల్సింది, ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది, అగ్రి అయిపోయి దాంట్లోకి రావాల్సింది ఏంటంటే ఈ నెగిటివ్ కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్. ప్రతి దానిలో ఇళ్ళనే కాదండి, రాజకీయ రంగం కానీ, లేకపోతే బిజినెస్ కానీ, లేదా ఈ సోషల్ మీడియా రంగం కానీ, ఎందులో అయినా సరే ఇప్పుడు ప్రతిదీ, ఇప్పుడు పొలిటికల్గా కానీ బిజినెస్ పరంగా కానీ ఏదైనా సరే మనకు సోషల్ మీడియా ద్వారా వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ బ్యాడ్ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ అనేది కామన్, ప్రతి ఒక్కరికి కామన్. ఒకవేళ మరీ ఘోరంగా ఎవరైనా వల్గర్గా పెడితే అలాంటి వాళ్ళని హైడ్ చేసేసేయండి. మరీ ఘోరంగా పెడితే. ఇంకా మిగతా కామన్గా ఇట్లా ఇట్లా ఉంటే వదిలేసేయండి. అసలు అవి పట్టించుకోకపోవడమే బెటరు, వదిలేస్తూ వెళ్ళిపోవాలి. ఒక్కొక్కరిని అసలు ఎంత ఘోరంగా పెడుతుంటారంటే చాలా ఘోరంగా పెడుతుంటారు. అవన్నీ పట్టించుకున్నారనుకో, వాళ్ళ వీడియోస్ అన్నీ చూస్తుంటే చీ ఏందే నీ మొహం, నువ్వు థూ, నీకెందుకే ఈ వీడియోలు, నీ బతక నేను ఒక్కొక్కరికి ఎట్లా పెడుతుంటారంటే పాపం వాళ్ళు ఏదో ఒకటి ఏడో ఒకటి ఉంటేనే నాకు మస్తు నాకేంది ఇదంటే గన్ పాయింట్, పిన్ పాయింట్లు ఇట్లా పాయింట్లో పెట్టి పేల్చినట్టు ఉంటుంది. నాకు అట్లా ట్రిగర్ అవుతుంది ఏదన్నా మరీ బ్యాడ్గా ఉంటే. కానీ మొత్తం అవే ఉన్నా కూడా కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. నిజానికి గ్రేట్ వాళ్ళు. వాళ్ళు అట్లా వెళ్ళిపోతారంటే చీ ఎందుకు అని మనం అనొద్దు, వాళ్ళని గ్రేట్ అని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ పని, వాళ్ళ బిజినెస్, వాళ్ళ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయినారు. వాళ్ళ హస్బెండ్ తీస్తుంటాడు, వాళ్ళ హస్బెండ్ తీసి పెడుతుంటాడు. ఒరే అవలగా ఎందుకురా అట్లా వీడియోలు తీసి పెడుతున్నావు అని చెప్పి ఆయనని తిట్టడము, ఆమెను తిట్టడము, ఇట్లా తిడుతూనే కొన్ని పెడుతుంటారు ప్రతి వీడియోలో. ఒక వీడియో అని కాదు, ప్రతి వీడియోలో. అయినా కూడా వాళ్ళు తట్టుకొని అంత చేస్తున్నారంటే గ్రేట్ వాళ్ళు. కొంతమందిని అయితే ఏకంగా నువ్వేమన్నా 0.5 అట్లా ఇట్లా అని తిట్టడము ఇట్లా చేస్తుంటారు. అయితే మీరు యూట్యూబ్లో స్టార్ట్ చేయాలంటే అమ్మా, ఎవరికైనా కూడా యూట్యూబ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది మనీ అని అంటారు. కానీ ఈజీనే, కాకపోతే అందులో మనకు లక్ కలిసి రావాలి, అట్లనే నలుగుట్లో మనము రాగలగాలి, అట్లనే నిరంతర ప్రక్రియలాగా. ఇవి ఈరోజు నేను ఏదో పెద్దది ఒక ఐటమ్ తెచ్చి వండి పెట్టేసిన వెళ్ళిపోయింది ఇంకా పర్వాలేదు అనుకోవడానికి లేదు. ఈరోజు చేసినా మళ్ళీ రేపు చేయాలి, మళ్ళీ ఎల్లుండి చేయాలి అంటే కంటిన్యూ. ఇది కూడా మనం ఒక డ్యూటీ లాగా చేయాలి. ఒక డ్యూటీ ఎట్లయితే చేస్తున్నామో అట్లనే డెడికేటెడ్గా. అయితే ప్రతిదీ మనం అట్లా చేస్తూ పోతేనే ఇందులో అయినా రాణించగలుగుతాం. ఇంకోటి అదే బ్యాడ్ కామెంట్స్ ఫేస్ చేయడము, ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళని ఇట్లా చేయడము, ఇట్లా ఉండాలి. ఈ మధ్య కొన్ని చూస్తున్నాం, వాళ్ళని వీళ్ళు అనుకోవడం, వీళ్ళని వాళ్ళు అనుకోవడము, ఏదేదో బిజినెస్ పరంగా కానీ అదని ఇదని ఏదో ఇట్లా ఉంటున్నారు. ఎప్పుడైనా కూడా వాళ్ళ వాళ్ళు వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. మన అనవసరంగా మన జోలికి ఊరికే వచ్చిరంటే మాత్రం వాళ్ళని వదిలిపెట్టకుండా చూసుకుంటూ వెళ్ళాలి. మేమైతే అదే మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఏదైనా నాలుగు ముచ్చట్లు చెప్తే చెప్తా, మాది మా ఫ్యామిలీని చూపించుకుంటూ, అట్లనే ఫామ్ ల్యాండ్లో మనం చేసే వర్క్స్ అవంతా చూపించుకుంటూ, అట్లనే ఫుడ్ మా ఫుడ్ ఎట్లా చేస్తామో చూపించుకుంటూ, ఈ ఫుడ్ చేసినా కూడా ఇది మీరు తినండి ఇది చేసుకోండి అని నేను అనను. మన వాళ్ళు ఎవరైతే ఇష్టపడి నన్ను అడుగుతారో నేను వాళ్ళకే చెప్తా. ఈ మధ్య కర్రీస్ అన్నీ కూడా చాలా ట్రై చేస్తున్నామ్మా చాలా బాగున్నాయి అని చెప్తారు అందరూ. నాకైతే మంచిగా అనిపించింది. ఇగో చికెన్ కొంచెం ఇట్లా దగ్గరకు అయింది మగ్గినట్టు. ఇప్పుడు టమాటా కూడా వేస్తా, ఇది కూడా వేసి మక్కనిస్తా. ఇందులో మనం ఉల్లిగడ్డ ఏం అవసరం లేదు, ఎందుకంటే మా ఉల్లిపొరకే కదా వేసేది. ఒకవేళ వేసుకుంటా అంటే వేసుకోండి, మీ ఇష్టం, సన్నగా తరిగి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే మనకు ఉల్లిపొరకు ఉంది కాబట్టి. అయితే అమ్మ యూట్యూబ్ ఎట్లా స్టార్ట్ చేయాలి అని అన్నారు. నేను పాత వీడియో మన దాంట్లో వీడియో పెట్టిన, ఒకసారి లాంగ్ వీడియోలో చూడండి. యూట్యూబ్ ఎట్లా స్టార్ట్ చేయాలి, వీడియోస్ ఎట్లా కట్ చేయాలి, ఎట్లా ఎడిట్ చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలి అనేది నేను పెట్టిన క్లియర్గా, అది చూడండి. అట్లనే పెట్టేసిన తర్వాత నేను ఇప్పుడు ఒక స్టోరీ చెప్తా. ఎవరైతే కొత్తగా యూట్యూబ్ పెట్టాలనుకుంటున్నారో, అట్లనే పెట్టిన వాళ్ళు కూడా ఎవరైతే నెగిటివ్ కామెంట్స్కి ఫీల్ అవుతా ఉన్నారో అలా వాళ్ళందరికీ కూడా నేను ఒక చిన్న స్టోరీ చెప్తా. మీరు చాలా చోట్ల వినుండొచ్చు, కొంతమంది వినకపోయి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోతుండొచ్చు. అయితే ఇంతకుముందు ఒకసారి నేను మీతో షేర్ చేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ మీతో అదే నేను షేర్ చేసుకుంటా. ఎందుకంటే మన వాళ్ళ కోసం, యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం. చేయండి, బ్రహ్మాండంగా చేయండి. మంచిగా మనం చేసుకునేది. ఇప్పుడు మీ టాలెంట్ ఉంటుంది, కొంతమంది బ్యూటీషియన్ ఉంటారు, మీరు పెట్టండి. టైలర్ ఉంటారు, బోటిక్ పెట్టండి. చీరల బిజినెస్ ఉంటుంది, పెట్టండి. ఏమైనా జ్యువెలరీ బిజినెస్ ఉంటుంది, పెట్టండి. ప్రమోట్ చేసుకోండి, చెప్పుకోండి ఇవి నా ఇవి అని చెప్పి. ఏదైనా సరే నమ్మకంగా, నమ్మకం అనేది పబ్లిక్లో పొడగొట్టుకోవద్దు. మనం నమ్మకంగా చేయాలి. ఫ్రాడ్ చేయాలంటే అది అప్పటికప్పుడు వచ్చేదే కానీ అది మునిగిపోవడమే, అది ఎప్పటికీ పనికిరాదు. ఏమన్నా ఒక చోట ఎవరో అంటారు చూడు, తలదన్నే వాళ్ళు ఉంటే తాడిందనేటోళ్ళు ఉంటే తలందనేటోళ్ళు ఉంటారని. అట్లా యాన్నో ఒక చోట ఒక స్టాప్ అయితే పడిపోతుంది. అట్లా కాకుండా నిజాయితీ నిబద్ధతగా మనం నమ్మకంగా ఎప్పుడైతే వెళ్తుంటామో లైఫ్ లాంగ్ మనం వెళ్ళొచ్చు, ఎంతమందిలో అయినా వెళ్ళొచ్చు. మనం అసలు ఎటువంటి బాధ లేకుండా, ఎటువంటి ఎవరో ఏదంటారు ఇట్లా అని లేకుండా గుండెల మీద చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోతుండొచ్చు. ఇంకోటి, మీ ఇంట్లో యూట్యూబ్ స్టార్ట్ చేయడం ఇష్టమేనా అది కూడా కనుక్కోండి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎక్కువ ఉండాలి.
ఎప్పుడైనా మనం ఆ నెగిటివ్ కామెంట్స్ కానీ దానికి దీనికి ఫీల్ అయ్యేటప్పుడు ఇంట్లో వాళ్ళే ఏం కాదులే, అన్నిట్లో కామన్ ఇది నడుస్తూ ఉంటుంది, ఏం కాదు అంటే మళ్ళీ మనకు సపోర్ట్ చేస్తూ కంటిన్యూ చేస్తూ అనుకుంటే యూట్యూబ్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఖచ్చితంగా మీకు కూడా ఒక బిజినెస్ పరంగా కానీ ఏ పరంగా అయినా సరే మీరు సెటిల్ అవ్వగలుగుతారు. ఒక చిన్న స్టోరీ చెప్తా. ఈ కర్రీ ఇది అయిపోయే లోపల ఇదైతే టమాటా అదంతా కూడా మగ్గుతుంది. టమాటా అంతా కూడా మగ్గిపోయింది. ఇట్లనే కలుపుకొని తినేలాగా వస్తుంది కదా. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు వేసేస్తా, ఎందుకంటే మిగతా బ్యాలెన్స్ ఉడికిపోయే వరకు ఇది కూడా. కూర అయితే మస్తు టేస్ట్ ఉంటుందండి, మస్తు ఉంటుంది. ఇది నా చిన్నప్పుడు నేను రాయలసీమలో ఇది ఉల్లిపాకారాలు, ఇది ఉల్లిపొరక తినకపోయేటోళ్ళం, నాకు తెలవకపోతుండే. ఉత్త ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఇట్లా ఉల్లిగడ్డ మాత్రం కట్ చేసుకొని తీసేస్తుండే. ఇంకా ఇట్లా పాయలు చిన్న చిన్న పాయలు ఉంటుంది కదా, ఉల్లిపొరకతో సహా అంతా ఇట్లా కట్టలు కట్టి మాకు దూలాలకి వేస్తుండే, ఇట్లా సగం ఇట్లా సగం. ఇంకా ఇయర్ మొత్తం ఉంటుండే. అదే ఇత్తనాలకి పెడుతుండే, ఇక వండుకొని తిన్నీకి కూడా ఉల్లిగడ్డలు కూడా కొనకపోతుండే, ఉల్లిగడ్డలు కొనకపోతుండే, వట్టిమిరపకాయలు కొనకపోతుండే, ఇవేంటిది పల్లీలు కొనకపోతుండే. వర్షాకాలం అయితే చెరువులో చేపలు తెచ్చి చెరువు చేపలు బస్తాలు బస్తాలు అవి వేస్తుండే, ఒట్టి తునకలు వేస్తుండే. ఇట్లా మస్తుండే అసలు చిన్నప్పుడు రోజులైతే. ఇక నాకు పెళ్ళైనాక మా అత్తమ్మ చేస్తుంటే ఫస్ట్ ఏందత్తమ్మ అది మొత్తం ఏంది ఉల్లి పొరకేది చేస్తురు, అది ఉల్లికాడలు తింటారా అని అన్న. తర్వాత హెల్త్ ఏదైతే అది బాగుంది ఇది బాగుంది అనే కొద్దీ అన్నీ తింటారు. కానీ ఒకప్పుడు కొన్ని కొన్ని తినకపోతుండే. ఈ కరోనా టైం నుంచి అయితే అద్దినం ఇద్దినం అని ఎవరు అంటలేరు, మంచిగా అన్నీ తినేస్తారు. అయితే ఒక 5 మెంబర్స్ ఫ్రెండ్స్, 5 మెంబర్స్ ఫ్రెండ్స్ ఒక కొండ మీదకి ఎక్కాలని బెట్టి కడతారు. ఒక గుట్ట మీదకి ఎక్కాలని బెట్టి కడతారు. బెట్టి కట్టి రన్ చేయడం స్టార్ట్ చేస్తారు. వెళ్తుంటే పక్కన వాళ్ళు చూస్తూ ఉంటే ఒకడు వాళ్ళ బక్కగా ఉంటాడు, ఆడ బక్కగా పాడేయండు, ఆడు ఉరుకుతుండు, ఉరుకుతూ ఉరుకుతూ ఏడ దమ్మొచ్చి పడతాడో తెలియదు, ఏడ వస్తాడో తెలియదు, వాడు దమ్మొచ్చి పడతాడా అసలు, వాడికి ఎందుకు అట్లా బక్కగా పాడేయండు.
వాడు ఎక్కగలడా అసలు కొండ అని అంటుంటారు. వీడ దీన్ని వామ్మో అవును కదా, వాడికి భయం వేస్తుంది ఇక. వామ్మో ఈ నుంచి అడిగి వరకు నాకు దమ్మొచ్చి వస్తాను ఏం పడవో ఎందుకు రా స్వామి అనుకొని ఆగిపోతాడు వాడు, బక్కోడు ఆగిపోతాడు. ఇంకా వెళ్తా వెళ్తా ఉంటే ఇంకొకడు కొంచెం దబ్బుకుంటాడు. ఒరే నాయన వీడికి ఆయాసం వస్తుంది, ఇట్లా అట్లా రన్ చేస్తే గుండెలో పట్టేస్తుంది, చచ్చిపోరా, చూడు అసలు ఎట్లున్నాడు, మొత్తం బరిలెక్కుండు, ఇంత దొడ్డుండు, ఇట్లుండు, వాడు కొండ ఎక్కే పనేనా అసలు, వాడు ఎక్కగలుగుతాడు అసలు, ఎందుకు వాడికి వచ్చిన బాధ, కాముగుండక వాళ్ళతో ఎందుకు ఏడికే పోటీ, వాళ్ళు చూస్తే ఏమో షార్ప్ ఉండు, ఈడేమో మొద్దు మొహం వేసుకొని ఇంతలా ఉండు, వీడు వెళ్ళగలుగుతాడా అని అంటారు. అంటుంటే వీడిని అర్రే అవును కదా, వాళ్ళేమో యాక్టివ్ ఉన్నారు, షార్ప్ ఉన్నారు, వాళ్ళు ఫాస్ట్ ఉరుకుతారు, నాకేమో ఇప్పుడే జరదూరం నడవంగానే ఇక్కడ పట్టేస్తుంది, నేను అసలు రన్ చేయలేను అని చెప్పి ఆగిపోతాడు. ఇంకొకడు మొత్తం ఎట్లంటే అసలు ఎడ్డోళ్ళగా వాడికి ఏం తెలుస్తలేదు, వెళ్ళిపోతూనే ఉన్నాడు వాడు. ఇంకా ఇద్దరు చాలా యాక్టివ్ ఉన్నారు ఫ్రెండ్స్ ఇద్దరు. అరే మనం ఇద్దరం కలిసి వెళ్దాం, కలిసి వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి మన ఇద్దరం వెళ్ళిపోదాం, ఫస్ట్ మన ఇద్దరం విన్ అవుదాం అని చెప్పి ఒకరికొకరు సపోర్ట్తోని ఉరుకుతురు. ఇంకొకడు ఎడ్డెడ్డిగా పాపం ఎట్లా కాళ్ళు దొడ్డి కాళ్ళు ఉన్నాయి, కాళ్ళు తట్టుకుంటున్నాయి. నేను కొంచెం కథ మార్చిన, ఎందుకంటే యూట్యూబ్లో ప్రజెంట్ ఎవరైతే కొంతమంది ఇబ్బంది పడుతారో, లావుగా ఉన్నారని కామెంట్స్ కానీ, బక్కగా ఉన్నారని కానీ, కొన్ని కొన్ని ఎట్లయితే విపరీతంగా ఇట్లా పెడుతుర్రో అలాంటి సంబంధించి నేను ఇక్కడ పెడుతున్నా. సో అది అర్థం చేసుకోండి. ఇంకా వీడికి కాళ్ళు కొట్టుకుంటున్నాయి, మోకాళ్ళు ఉరకనికి వస్తలేదు, అయినా కూడా వాడు ఉరుకుతున్నాడు. వీళ్ళిద్దరు బాగా యాక్టివ్ ఉన్నారు, ఉరుకుతూనే ఉన్నారు. ఉరుకుతూనే ఉంటే వాళ్ళు ఇంకా పక్కన అక్కడ కొంతమంది ఉండే చూసి వామ్మో వీళ్ళిద్దరు కలిసి ఉరుకుతుర్రు, ఎప్పుడో ఒకసారి వీడు నన్ను ముంచిపాడ తింటాడు, ఇక ఒకడే బాగుపడతాడు అందులో, ఒకడే బాగుపడ్డు, ఇద్దరు పోతారు, హుషారైపోతారు కొడుకులు. ఎవడు హుషారైతే మిగతా వాడిని తొక్కేస్తాడు. వీళ్ళు ఏం ఆగమవుతారు పాపం, వాళ్ళిద్దరిలో ఎవడు ఆగమవుతాడు చూడు. కష్టపడి ఉరుకుతారు, యాక్టివే ఉన్నారు, తెలివి ఉంది, కానీ కష్టపడి ఉరుకుతారు. వాళ్ళు లాస్ట్కి పోయినాక ఒకడే అవుతాడు. ఎవరు ఇది చేస్తారంటే వీళ్ళిద్దరికీ పుట్టేసింది, ఓ అమ్మ నా కొడుకు మస్తు హుషారుండు, వీడే నన్ను ముంచి పడేస్తాడని వీడు. ఆడేమనుకుంటాడు, ఓ అమ్మ వీడు ఫస్ట్ నుంచి హుషారే, వీడే నన్ను దొక్కి పడేస్తాడు అని చెప్పి ఈ ఆలోచనలో పడ్డారు వాళ్ళు. ఆలోచనలో పడుతూ వాళ్ళు వెళ్ళవలసిన ఆ గుట్టపైకి ఏదైతే ఆ గమ్యం ఉందో వీళ్ళిద్దరు ఆలోచనలు పడ్డంలో అది మర్చిపోయారు. ఆలోచిస్తారు, ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ ఆలోచిస్తూ పోతున్నారు. వీడిని ఎట్లా చేయాలి, వీడు ఖచ్చితంగా నాకు పెడతాడు స్పాట్, వీడు ఖచ్చితంగా మేమిద్దరం వచ్చి సాధించేది, వీడే లాక్కుంటాడు, నన్ను దొక్కేస్తాడు, ఇట్లా ఒకరికొకరు అనుకుంటూ అనుకుంటూ పోతుంటారు. ఈ పక్కన ఒకడుండుగా, వాడు వెళ్ళిపోతుండు, కాళ్ళు కొట్టుకుంటున్నాయి, ఏం కొట్టుకున్నా అటు ఇటు చూస్తలేడు, ఏం చేస్తలేడు. కథం నేరుగా పోయి కొండెక్కేసిండు. వాడిని చూస్తే అందరూ వచ్చి, ఒరే నీకేం కాళ్ళు సన్నగా ఉన్నాయి, ఎడ్డెడ్డిగా ఉరికేటప్పుడు ఏమిటి ఎట్లా ఉరుకుతావు, నీకు అసలు ఏం తెలియదు, కాళ్ళు కొట్టుకుంటున్నాయి, కానీ నువ్వు ఆ కొండనే చూస్తే ఎట్లా పోయినావురా, నువ్వు ఎట్లరా విన్ అయినావు అని చెప్పి వీళ్ళందరూ పోయి అడుగుతారు. అయితే ఏం తెలుసా, వాడికి చెవుడు వినపడదు. సో వాడు ఎవరు మాట్లాడలేడు. ఈ పక్క పక్కన చేసే ఈ కామెంట్స్, ఈ కోరసలు ఉన్నాయిగా పోతుంటే అవేవి వాడికి వినపడతలేవు. వాడికి ఉండేది ఏంది, వాడి దృష్టిలో కొండ మాత్రమే ఉంది. ఇక నేను అందంగా ఉన్నానా, కాళ్ళు వంకర, చేతులు వంకర, ఇదేది కనిపిస్తలేదు, ఏం మాత్రం కనిపిస్తుంది. కథం పోతూనే ఉన్నాడు, కొంచెం స్లో అయినా సరే పోతూనే ఉన్నాడు, ఆగలే, ఎక్కడ ఆగలే. అందరికంటే వెనుకున్న వ్యక్తినే కానీ ఎక్కడ ఆగలే, పోతూనే ఉన్నాడు, ఎవరి మాటలు పట్టించుకోవట్లే, వెళ్ళిపోయిండు. వాడికి ఏమి వినపడలే. సో వెళ్ళిపోయి వాడు విన్ అయ్యిండు. ఎప్పుడైనా సరే మనం ఎవరన్నా ఏదన్నా వాగుతుంటే అది పట్టించుకుంటూ మనం హార్ట్కి తీసుకున్నామంటే ఆగిపోతాం. ఒక్కోసారి నాకు హార్ట్కి తీసుకున్నా నేను కొన్ని కొన్ని ఇట్లున్నా నేను తిప్పి కొడతా. నా పైన ఒక రాయి వచ్చి పడుతుందంటే నేను తీసి ఇసిరి కొట్టిపోతా. కొన్ని కొన్ని పట్టించుకోను, కొన్ని కొన్ని అయితే బాగా చెప్తా, బరాబర్ ఇవ్వాల్సిన షాట్ ఇచ్చి మరీ పోతా, కానీ ఆగిపోను. సేమ్ అట్లనే మీరు ఎవరైతే రావాలనుకుంటున్నారో ఖచ్చితంగా రండి. అందరూ మీ టాలెంట్ ఏదైతే ఉందో వచ్చి ఖచ్చితంగా మీరు నిరూపించుకోండి. ఎవరి మాటలు పట్టించుకోకండి. మీకు చెవుడు అంతే, మీకు వినపడదు. మీకు చెవుడు, మీకు వినపడదు, ఎవరేమనేది మీకు వినపడదు. ఎవరైతే ఈరోజు ఆ మాటలన్నీ అన్నారో, నువ్వు వెళ్ళి అక్కడ ఎక్కిన తర్వాత అరే వీడు గెలవననుకున్నా నేను, బాగానే గెలిచిండు, అయ్యమ్మా ఇట్లొచ్చేసిండు, ఇంతమంది ఉన్నా కూడా వీడు ఎట్లొచ్చిండు, భలే వచ్చిండు అబ్బా, సూపర్ అబ్బా అని ఎవరైతే అన్నారో వాళ్ళే అంటారు.
కథ బాగా అర్థమైంది కదా. ఇంకెందుకండి కథం అంతే. ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, పోతూ ఉండాలి. నేనైతే ఒకరి జోలికి వెళ్ళను. అట్లా అని గాంధీ ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించే రకం కానే కాను. ఒక చెంప మీద కొడితే నేను కూడా నేను ఆ బాకీ ఉంచుకోను, చెంప వలగొట్టే బయలుదేరతా. కానీ నా జర్నీ ఆపను. ఎక్కడ కూడా ఇంతవరకు హనుమాన్ దయ వల్ల నేను ఎక్కడ ఆగలే, నాకు ఎక్కడ అపజయం లేదు. హనుమాన్ దయ వల్ల నేను గెలుస్తూనే ఉన్నా, గెలుస్తూనే పోతూనే ఉన్నా. అది చిన్న పని పెద్ద పని అనేది పక్కన పెడితే ప్రతి దానిలో గెలుస్తూనే పోతున్నా. అట్లనే నేను ఎక్కడా కూడా ఎవరితో కూడా ఒక్కటి ఇట్లా అనిపించుకునే విధంగా లేను. తిండి విషయంలో అంతా ఇంత అని అనొచ్చు తప్ప మంచిది కాదు, బుద్ధి అదేంటిది బస్ట్ది, బుద్ధి మంచిది కాదు, ఇట్లా అని నేను ఎవరి దగ్గర అనిపించుకోలే. అమ్మ మీరు చాలామంది ఆడవాళ్ళకి ఇన్స్పిరేషను, మీరు చాలా డేర్గా ఉంటారు, మీలాగా ఉండాలి, మీలాగా పిల్లల్ని పెంచాలి, మీలాగా ఫ్యామిలీని చేయాలి అని చెప్పి ఎంతోమంది ఎంతో మందితో అనిపించుకున్నాను. ఎక్కడా కానీ నేను ఎవరికి ఏ ద్రోహం ఏది లేకుండా నా పని, నా కష్టం, నా ఇదండి, నా ఫ్యామిలీ వెళ్ళిపోతూనే ఉన్నా. హనుమాన్ దయ వల్ల ఎక్కడ అపజయం లేదు, పోతూనే ఉన్నా. నేను హనుమాన్ హనుమాన్ అంటే మీరేమో అనుకోండి, మీ ఇష్ట దైవం మీది, నా ఇష్ట దైవం నాది. మీరు ఏ దేవునన్నా మొక్కుతారు, రాముని మొక్కుతారు, రాముడి దయ వల్ల, జీసస్ని మొక్కుతారు, జీసస్ దయ వల్ల, అల్లాని మొక్కుతారు, అల్లా దయ వల్ల, అట్లా మీరు అనుకోండి. కాకపోతే నేను హనుమాన్ మొక్కుతా కాబట్టి నేను హనుమాన్ దయ వల్ల అని చెప్తున్నా. అట్లా ఇంకోటి మనం పెట్టేటప్పుడు నేను మొన్న హనుమాన్ది అది పెట్టిన ఈ మంత్రం జపిస్తే చాలా బాగుంటుంది. అట్లా అంటే దాని మీన్ ఏంటంటే అందరూ ఇట్లానే కాదు, ఇష్టం ఉన్న వాళ్ళు. హిందూస్లో ఇష్టం, హిందూస్లో కూడా కొంతమంది సాయిబాబా ఇష్టపడతారు, కొంతమంది వెంకటేశ్వర స్వామి ఇష్టపడతారు, కొంతమంది కృష్ణుడు ఇష్టపడతారు. ఇట్లా ఇట్లా వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇట్లా చేయండి అని చెప్పిన. ఒక క్రిస్టియన్ వచ్చేసి ఇంత చాటభారతం పెట్టిండు, అక్కడ అది దేవుడు కాదు, ఇట్లా అట్లా కాదు అని చెప్పి. ఎప్పుడైనా సరే ఎవరి దేవుడు అలా గొప్ప, ఇంకొకరిని తీసి పడేయద్దు, అది మంచిదే కాదు. నాకైతే తిక్కలేస్తుంది నాకైతే అట్లా క్లాసులు పీకే వాళ్ళు ఉంటే. నేను మస్తు పీకుతా క్లాసులు, కానీ ఏంది నా దేవుడు నాకు గొప్ప, నా దేవుడు నాకు గొప్ప గౌరవం, ప్రేమ, ఇష్టం, ఆరాధన అన్నీ ఉంటాయి. సేమ్ టైం మీది మీకు ఉండొచ్చు, ఎవరి దాళ్ళకు ఉండొచ్చు. కానీ నీ దేవుడు కాదని నేను అనొద్దు, నా దేవుడు ఇట్లా కాదని మీరు అనొద్దు. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరి అభిప్రాయాలు ఒకరు చూసుకుంటూ వెళ్తుండాలి. దాన్ని పోయి ఇంత పెద్ద క్లాస్ పీకితే నువ్వు ఇంత పెడితే నేను ఇంత పీకుతా, నాకు ఉంది అది కూడా. కాకపోతే అట్లా ఎప్పుడు అనొద్దు. నేను చెప్పేది అదే, మనమందరం ఒకటే, ఎవరి ఇష్ట దైవం వాళ్ళదే. ఇందులో ఇంకా మనకు నీళ్ళు గీళ్ళు అవసరం లేదండి. ఇగో ఇదే వాటర్ వచ్చేసింది చూడండి. ఉల్లికాడలలో ఉండే వాటరు, టమాటాలో ఉండే వాటరు, ఇదంతా.
టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఇప్పుడు ఇదేంటంటే ఉల్లికాడలది పుట్టగొడుగులు ఉడకబెడితే మనకి ఎట్లా కొంచెం కచక్ కచక్ అని అది అంటే ఇదే వేరు అన్నట్టు, ఆ మెటలే వేరు అన్నట్టు, మెత్తగా పీస్ పీస్ కానీ లేకుండా ఇట్లా కొంచెం ఇట్లా ఉంటుంది కదా, సేమ్ అట్లనే కొంచెం స్టిఫ్గా కొంచెం ఇట్లా ఉంటుంది అది. అయితే దీన్ని మనం సిమ్లో ఉడికించాలి. అసలు ఉప్పు సరిపోయిందో చూసేసి పెట్టేయడమే. చూసినారు కదా ఎంత సింపుల్గా వేసేసినా. మామూలుగా నేను పకోడీ కోసం అని చెప్పి ఉప్పు, పసుపు, కారము అదంతా కూడా నేను తీసి పెట్టినా కదా, అట్లా లేకుండా ఉంటే మనం ఇందులోనే కలుపుకోవచ్చు డైరెక్ట్. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కొంచెం తక్కువైంది అనుకుంటా, ఉల్లిపొరక కొంచెం ఇట్లా వేసినా కాబట్టి. కొత్తిమీర కూడా వేసేస్తున్నా ఫైనల్గా. రాముడు, నువ్వు వీడియో తీస్తుంటే నీ చేతులు అడ్డం వస్తున్నాయి కూరకి, నీడకి నీడొస్తుంది. ఇంతే అండి. దాన్ని మనం ఒక 10 మినిట్స్ సిమ్లో అట్లా వదిలేద్దాం, మళ్ళీ వద్దాం. ఇంకా ఉల్లిగడ్డ ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు, లేదా ఇట్లయినా చాలు. ఇంతే సరిపోయింది, ఉడికిపోయింది చికెన్ అదంతా కూడా. ఇగో బంద్ చేస్తున్నా. చూసినారు కదా ఎంత సింపుల్గా చేసేసినానో. ఒకవేళ ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుంది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.